Hi friends, welcome to my channel super Jodi vlogs. ఈరోజు kichidi చేయబోతున్నాను. మనకి ఎప్పుడైనా ఫీవర్ వచ్చినప్పుడు కానీ, కోల్డ్ చేసినప్పుడు కానీ, ఇంకా ఏదైనా సిచ్యువేషన్స్లో కానీ అప్పుడప్పుడు ఏమీ తినాలి అనిపించదు, కానీ ఆకలి వేస్తూ ఉంటుంది. అలాంటి టైంలో ఇప్పుడు నేను చెప్పబోయే kichidi చేయండి, మీ కడుపు కూడా నిండిపోతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. దీన్ని టిఫిన్గా, లంచ్గా, డిన్నర్గా ఏ విధంగానైనా తినచ్చు. ఈ kichidi చారు కాంబినేషన్లో చాలా బాగుంటుంది. చారు వద్దు అనుకున్న వాళ్ళు మ్యాంగో పచ్చడి కానీ, టమాటా పచ్చడి కానీ వీటితో కూడా తినవచ్చు. ఈ kichidi అన్ని కూరగాయలతో చేస్తాం కాబట్టి మన హెల్త్కి కూడా చాలా మంచిది. అంత మంచి కిచిడిని ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూద్దాం. ఈ kichidi తయారు చేసుకోవడానికి ఒక మందపాటి గిన్నె కానీ కుక్కర్ కానీ తీసుకోవాలి. కుక్కర్ వేడైన తర్వాత దీంట్లో ఒక పావున్నర ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ కూడా వేడైన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. వీటిని వేయించుకున్న తర్వాత నాలుగు పచ్చిమిర్చి సగానికి చీలి వేసుకోవాలి. దీంట్లో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇది కూడా వేగిన తర్వాత కూరగాయల ముక్కలన్నీ వేసుకోవాలి. అవి మీ ఇష్టం, ఏమైనా తీసుకోండి. నేనైతే క్యారెట్, ఆలు, వంకాయ, టమాటా ముక్కలు తీసుకుంటున్నాను. ఇంకా మీరు వేరే ఇంకేమైనా వెజిటేబుల్స్ వాడాలనుకుంటే కూడా వాడుకోండి. ఇదంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత దీంట్లో కొంచెం పసుపు వేసుకొని వేయించుకోవాలి లైట్గా. తర్వాత కొంచెం కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు కూడా వేగిన తర్వాత ఒక అర్ధగంట నానబెట్టిన మైసూర్ పప్పు, మసూర్ దాల్ అంటారు కదా, అది వేసుకోవాలి. అలాగే అర్ధగంట నానబెట్టిన శనగపప్పు వేసుకోవాలి. ఇవి రెండు ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకొని లైట్గా వేయించుకోవాలి. తర్వాత కొంచెం ఉప్పు వేసుకొని ఆవాలు వేసుకోవాలి. ఆవాలు మీరు పోపులో కూడా వేసుకోవచ్చు, ఇప్పుడు వద్దు అనుకుంటే. తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఒక గంట నానబెట్టిన రైస్ వేసుకోవాలి. దీన్ని ఒకసారి బాగా కలుపుకోండి. దీంట్లో నీళ్ళు అనేవి ఇంకిపోయేదాకా మనం ఫ్రై చేసుకున్నట్లయితే అన్నం అనేది పొడి పొడిగా వస్తుంది. ఒక గ్లాస్ బియ్యానికి రెండు గ్లాసుల నీళ్ళు తీసుకోవాలి. రెండు గ్లాసుల బియ్యానికి మూడు గ్లాసుల నీళ్ళు తీసుకోవాలి. నేను రెండు గ్లాసుల బియ్యం తీసుకున్నాను, అందుకే మూడు గ్లాసుల నీళ్లు తీసుకున్నాను. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని దీంట్లో పుదీనా, కొత్తిమీర తరిగి వేసుకోవాలి. ఇది కూడా ఒకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత మూత పెట్టేసి ఉడకనివ్వాలి. కొద్దిసేపటి తర్వాత నీళ్ళన్నీ ఇనికిపోతూ ఉంటాయి. ఇలా రైస్ అనేది చూడ్డానికి కొంచెం వాటర్తో కనిపిస్తూ ఉంటుంది. ఈ టైంలో ఒకసారి కలబెట్టుకొని మూత పెట్టి ఉడికించుకోవాలి. లేదు మేము ఇలాగే చేసుకుంటాం, మధ్యలో కలబెట్టము అనుకుంటే కూడా మీరు అలాగే కూడా చేసుకోవచ్చు. కొద్దిసేపటికి గిన్నె సైడ్ల నుంచి ఆవిరి అనేది బయటికి వస్తూ ఉంటుంది. అలా బయటికి వచ్చినట్లయితే kichidi పర్ఫెక్ట్గా ఉడికినట్లు మూత పెట్టేసి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే kichidi రెడీ అయిపోయింది. దీన్ని చారు కాంబినేషన్లో ఇలా పచ్చి ఉల్లిపాయలు పక్కన పెట్టుకొని ఆ kichidi తింటూ ఆ పచ్చి ఉల్లిపాయలు మధ్యలో తింటూ ఉంటే ఆహా, టేస్ట్ అయితే అదిరిపోతుంది. మీరు కావాలంటే దీంట్లో కొంచెం నెయ్యి కూడా వేసుకొని తినవచ్చు. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్లో చెప్పండి.